లార్డ్. మరి మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు శుభాలు తెలియజేస్తున్నాం. ఇది అండమాన్ యొక్క ఆ, జైలు మీకు ఎంట్రన్స్ చూపిస్తున్నా. మరి ఈ జైలు అంతా కూడా చూపించడానికి, ఆంధ్ర నుంచి చూడడానికి ఇక దేవుడి యొక్క ఉచితమైన కృపను బట్టి ఈ జైలు మన మన యొక్క భారతీయులు మరి హింసించబడడానికి, అలాగనే వారి యొక్క ఏ విధంగా అయితే మన కొరకు శ్రమ పడి ఉన్నారు, ఎంత కష్టపడి ఉన్నారు, ఆ జైలు మరి అప్పుడు ఆ స్వతంత్ర ఆ దినం ముందు జరిగిన కొన్ని కొన్ని సంఘటనలు మీకు తెలియచేయాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇగో ఆ బొమ్మలు ఖైదీల యొక్క ఆ చిహ్నాలుగా మనకు కనబడుతున్నాయి. ఆ, ఇదంతా జైలు యొక్క ఆవరణం, బయట ఆవరణం అంటే ఇదంతానే. కనుక ఆ ఆవరణాన్ని మీకు ఇక్కడ నుండి మీకు చూపిస్తున్నా. ప్రైజ్ లార్డ్. ఇంకా ముందుకు వెళ్దాం మనం, ఇంకా కొద్దిగా ఎదరికి వెళ్దాం. ఇంకా మరి ఆంధ్ర నుంచి వచ్చిన మా సోదరులు అందరూ ఉన్నారు. ఇదంతా కూడా మాకు ఆంధ్ర నుంచి ఈ అండమాన్ అండమాన్ నుంచి
గైడ్ మంచిగా
కెమెరామెన్,
దైవజనులు ఆనంద్ పాల్ గారు, కానీ వీరందరూ కూడా మా సోదరులే.
ఏమో
ఇది అంతా అండమాన్ యొక్క జైలు యొక్క ప్రాంగణం అంతా కూడా మీకు చూపిస్తున్నాం. లోపలికి వెళ్దాం అనేది మీకు చూపిస్తూ ఉన్నాను. కనుక మళ్ళీ మనం లోపలికి వెళ్దాం.
ఫారినర్స్.
ఫారినర్స్ కూడా ఉన్నారు, మనకు కనబడుతున్నారు ఫారినర్స్. ఈ జైలు చూడడానికి ప్రత్యేకంగా ఎక్కడెక్కడి నుంచో మరి వస్తూ ఉన్నారు. కనుక మీ అందరూ కూడా చూడాలని చెప్పి ఈ వీడియోని మరి చేయడం అనేది జరుగుతుంది. మా యొక్క సోదరులు వీరబాబు గారు వీరు ఆంధ్ర నుంచి మరి మేము వచ్చి ఇంచుమించు వారం దినాలు అవుతుంది. ఇప్పుడు జైలుని సందర్శిస్తున్నాం మేమందరం కూడా. ఇంక వస్తాం, మా వాళ్ళు వస్తున్నారు. ఆంధ్ర నుంచి వచ్చిన మన యొక్క సోదరులు వారందరూ కూడా ఆంధ్ర నుంచి వచ్చాం. ఇంచుమించు ముప్పై మంది ఆంధ్ర నుంచి కూడా వచ్చాం. రైస్.